రీజనల్ సినిమాలో ప్రూవ్ చేసుకున్న తారలు బాలీవుడ్ వైపు చూడడం, బాలీవుడ్లో సక్సెస్ అయిన స్టార్స్ హాలీవుడ్ వైపు చూడడం ఇదంతా గతం. ఇప్పుడు మన సినిమాల్లో హాలీవుడ్ స్టార్స్కి ఛాన్స్ ఇస్తున్నారు మేకర్స్. కథ డిమాండ్ చేస్తే ఇంటర్నేషనల్ స్టార్స్ని రంగంలోకి దించేందుకు కూడా రెడీ అంటున్నారు.
నాని హీరోగా తెరకెక్కుతున్న latest movie the Paradise. Dasara fame Srikanth Odela దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో హాలీవుడ్ స్టార్ రైన్ రెనాల్డ్స్ కీలక పాత్రలో నటిస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. అఫీషియల్గా కన్ఫర్మ్ చేయకపోయినా ఈ న్యూస్ ఫిలిం సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. ఆ మధ్య జక్కన్న RRR కోసం కూడా హాలీవుడ్ స్టార్స్‌ను రంగంలో దించారు. ప్రేమకథతో పాటు కథను మలుపు తిప్పే కీలకమైన జెన్నిఫర్ పాత్రలో ఒలివియా మోరిస్ నటించారు. ఆ సినిమా తర్వాత ఒలివియాకు హాలీవుడ్లో కూడా ఆఫర్స్ పెరిగాయి. ఇదే సినిమాలో మెయిన్ విలన్గా హాలీవుడ్ స్టార్ కనిపించడం సినిమా మీద గ్లోబల్ రేంజ్లో బజ్ క్రియేట్ చేసింది. లైగర్ సినిమా కోసం కూడా ఓ హాలీవుడ్ లెజెండ్ని తీసుకొచ్చారు Puri Jagannadh. International boxer, movie artist Mike Tyson ఈ సినిమాలో గెస్ట్ రోల్లో నటించారు. అయితే పెద్దగా ఇంపార్టెన్స్ ఉన్న పాత్ర కాకపోవడంతో ఆ క్యారెక్టర్ సినిమాకు హెల్ప్ అవ్వలేదు.